ప్రియమైన మిత్రులారా, మన నరసరావుపేటలోని పల్నాడు జిల్లా నరసరావుపేటలో శివుడి బొమ్మ సెంటర్లో మీకు బాగా టేస్ట్గా ఉండే ఒక బాదం పాలు షాపు చూపిస్తాను. దాని పేరు శ్రీ లక్ష్మీ బాదం పాలు. శివుడి బొమ్మ పక్క నుంచి వెళ్తుంటే ఒక 20 అడుగులు వేయంగానే ఈ షాపు వస్తుంది. వీళ్ళు చాలా బాగా చేస్తారు టేస్ట్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ బాదం పాలు కూడా డబల్ బద్దలు ఉంటాయి. ఇదే ఆ షాపు. షాపు చిన్నగా ఉంటుంది. జీడిపప్పు బస్తాలాగా ముందే పెడతారు అందరు చూసే విధంగా. చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేను చాలాసార్లు తాగాను. ఈ షాప్ టేస్ట్గా ఉండేసరికి దీని మీద మనం ఒక రీల్ చేయాలనుకొని చేస్తున్నాము. బాదం పాలు వేస్తూ ఉంది. చాలా బాగుంది, సూపర్గా ఉంది. Thank you friends.